విషయం మనం చూస్తున్నాం. ఐదో విషయం మనం చూడగలిగితే చూడండి ఒకసారి.
నా శత్రువుల ఎదుట
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నీవు నాకు భోజనం నూనెతో నా తల అంటి నా గిన్నె
ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇక్కడ గమనించండి, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు. ఏమండి, దావీదు గారు ఎంతగా ఆ మాటను తీసుకుంటున్నాడు అంటే, దేవుడు ఎంత గొప్పవాడు అంటే, దేవుడు తలుసుకుంటే ఏమంటే శత్రువుల దగ్గర నీకు భోజనాన్ని ఏర్పాటు చేసేంత సమర్థుడు ఆయన. ఇలారా దావీదుకి ఎంతమంది శత్రువులు ఉన్నారో మీరు చూడగలిగితే ఒకసారి చూడండి. ఏమంటే కీర్తన గ్రంథం చూడండి ఒకసారి. కీర్తన గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. నా మీద పగపట్టిన వారు నా త్రల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు.
నా తల వెంట్రుకల విస్తారముగా అబద్ధమును బట్టి
ఇక్కడ ఏమంటా ఏమంటున్నాడంటే, నాకు శత్రువులు ఎంతమంది ఉన్నారు అంటే, నా తలలో ఎంతమంది ఎన్నైతే ఎంటికలు ఉన్నాయో అంతమంది నాకు శత్రువులు ఉన్నారు అని చెప్తున్నాడు. ఏమండి, మరి దావీదు మంచి విశ్వాసి కదా, దావీదు మంచి భక్తుడు కదా, దావీదు మంచి ఆత్మీయుడు కదా, మరి ఆత్మీయునికి విశ్వాసికి ఎందుకు ఇంతమంది శత్రువులు? శత్రువులు ఉండకూడదు కదా అని అంటే ప్రియులారా, ప్రభు కూడా అదే మాట చెప్తున్నాడు. చూడండి, కొత్త నిబంధనలో ప్రభు ఏమని చెప్తున్నాడో మీరు చూడగలిగితే, యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని మనం చూస్తున్నాం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పద్దెనిమిది వచనం.
లోకము మిమ్మును ద్వేషించిన యెడల
లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు.
మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు.
లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందా? అయితే గమనించండి, నన్ను కూడా ద్వేషిస్తుంది. లోకం మిమ్మల్ని నిందిస్తుందా? ఇక్కడ గమనించండి, నన్ను కూడా లోకము నిందించింది. నిజమే ప్రేమైన దేవుని వారలారా, మీరు బాగున్నప్పుడే లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది. మీరు బాగున్నప్పుడే లోకం మిమ్మల్ని మిమ్మల్ని చూసి అసూయ పడుతుంది. మీరు దైవికంగా బాగా ఉన్నప్పుడే మీ పైన ఏమండి అనరాని మాటలు అని ఏమండి మిమ్మల్ని దూషిస్తారు, నిందిస్తారు. ఏమండి, యేసు ప్రభు ఏ నేరం చేశాడు చెప్పండి? ఆయనకి భయంకరమైన పిడిగుద్దులు గుద్దారు. ఎందుకు గుద్దారు చెప్పండి ఒకసారి? ఏం తప్పు చేశాడు ఆయన? ఏమండి, ఆయనకు ఏమండి భయంకరంగా ఈడ్చుకుంటూ వెళ్ళారు కదా, ఎందుకు అంత చిత్రహింస చేశారు చెప్పండి?
ఏమండి, యేసుక్రీస్తు ప్రభుల వారికి తలపైన ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టారు చెప్పండి? గుడ్డి వాళ్ళకి చూపులు ఇచ్చాడు, మూగ వాళ్ళకి మాట్లాడే శక్తినిచ్చాడు, చెవిటి వారిని విడిపించే శక్తినిచ్చాడు, చనిపోయిన వారి చనిపోయిన వారిని సహితం లేపాడు కదా. అంత మంచి కార్యాలు చేసిన వానికి బంగారు కిరీటం పెట్టకుండగా ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టారు చెప్పండి? ఏమండి, ఆయనకి ఎందుకంత చిత్రహింస అంటే ప్రియులారా గమనించండి. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల, ఇక్కడ గమనించండి, నన్ను కూడా మీకంటే ముందు నన్ను ద్వేషించింది. మీకు శత్రులు ఉన్నారంటే అది ఆశ్చర్యం కాదు. ఏమండి, మనమంటే పడని వాళ్ళు ఇంతమంది ఉంటారు. ఏమండి, మనల్ని చూసి ప్రేమించే వాళ్ళు పది మంది ఉంటే మనల్ని చూసి ద్వేషించేవారు తొంభై మంది ఉంటారు. కొంతమంది ఏమండి, అబ్రహాము మంచివాడంటే తొంభై తొమ్మిది మంది అబ్రహాము చెడ్డోడు అంటాడు. ఇప్పుడు ఎవరు ఎవరిని పట్టుకోవాలి చెప్పండి? మనము ఎవరిని పట్టుకోవాలి? ఇప్పుడు ఒక్కరిని పట్టుకోవాలా, తొంభై తొమ్మిదిని పట్టుకోవాలా? మనం ఏమనుకుంటా తెలుసా, ఒక్కడు చెప్పేది అబద్ధము, తొంభై తొమ్మిది మంది చెప్పేది కరెక్టు. మరి యేసు ప్రభుని కొరడాలు కొట్టారు కదా, యేసు ప్రభుని ద్వేషించారు కదా, యేసు ప్రభు కాళ్ళ చేతిలో మేకలు కొట్టారు కదా, యేసు ప్రభుని భయంకరంగా ఈడ్చుకుంటూ వెళ్ళారు కదా, యేసు ప్రభుని పిడిగుద్దులు గుద్దారు కదా, యేసు ప్రభుని తన ముఖం పైన ఉమిశారు కదా. మరి ఆయనకి ఏమన్నాడు చెప్పండి మనము? ప్రభా, నీలో ప్రేమ లేదు కాబట్టి నీకు ఇలా చేస్తున్నారు ప్రభా, నువ్వు శత్రుతనం చూపించావు కాబట్టి నీకు ఇట్లా చేస్తున్నారు ప్రభా మనం అనగలమా చెప్పండి? అనలేం ప్రేమైన దేవుని వర్లారా. ఇక్కడ గమనించండి, దావీదు చెప్తున్నాడు, నా తల వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో అంతమంది నాకు శత్రువులు ఉన్నారు. అలాంటి వారిని సహితమైన దేవుడు తలుసుకుంటే వారి ఎదుట భోజనాన్ని సిద్ధపరుస్తాడట.